దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. అందరూ బాగున్నారా ప్రియమైన సహోదరులారా? రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం, గొప్ప ఆశీర్వాదాలు పొందుకుందాం. యోనా గ్రంథంలో పార్ట్ వన్, పార్ట్ టూగా ఒకటో అధ్యాయం ధ్యానం చేసుకున్నాం. పార్ట్ త్రీగా ఇప్పుడు ధ్యానం చేసుకుందాం. గొప్ప మర్మాలు దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడి సహాయం మనము కోరుకుందాం. ఈ యోనా మరి ఓడలో ఉన్నప్పుడు ఒక గొప్ప తుఫాను దేవుడు రేపి ఆ ఓడ బద్దలో ఉన్నట్లుగా చేసినప్పుడు ఓడలో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా భయపడి ఆ నిద్రపోతున్నటువంటి యోనా దగ్గరికి వెళ్ళటం, ఆయన్ని పిలవటము, పోయి నిద్రపోతా అని ఒక సేవకుని పిలవటం చూసాము. తర్వాత ఎందుకు నువ్వు ఎక్కడి నీ అడ్రస్ ఏంటంటే అడ్రస్ చెప్పాడు. ఆ అడ్రస్కి వాళ్ళు భయపడిపోయారు, ఎంత జీవం గల దేవుడి చేతిలో ఉన్న వ్యక్తివా నువ్వని. అయితే మరి ఇప్పుడు ఏం చేయాలని అడిగినప్పుడు వాళ్ళు అంటున్నారు, నన్ను ఎత్తుకొని దీంట్లో పడేయండి, అప్పుడు సముద్రము నిమ్మలం అయిపోద్ది అన్నాడు. అయితే వాళ్ళు భయపడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఒక మొక్కుబడి చేసి ప్రార్థన చేసి వాళ్ళు మరి ఆయన్ని పడేయడం చూస్తూ ఉన్నాం. ఒకటో అధ్యాయము ఆ పద్నాలుగు వాక్యములో వాళ్ళు ఏమని వాళ్ళు ఏమని ప్రార్థన చేశారో చూస్తే, వారు యెహోవా నీ చిత్త ప్రకారము నీవే దీన్ని చేసితివి, ఈ మనుష్యుని బట్టి మమ్మల్ని లయం చేయకుందువు గాక, నిర్దోషిని చంపితిరన్న నేరం మా మీద మోపకుందువు గాక అని యెహోవాకు మనవి చేసుకొనిరి. యెహోవాకు వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయ్యా, ఇది మా వల్ల కాదు, ఇది నీవే చేసావని తెలిసి అంటున్నాడు ఈయన. ఇగో మరి నిర్దోషిని చంపి చంపామన్న నేరం మా మీద మోపొద్దు ప్రభువా అని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అన్యులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. జీవము గల దేవుడు అని వాళ్ళు గ్రహిస్తూ ఉన్నారు. వాళ్ళు అన్యులు దేవుని పాదాల చెంత పట్టుకొని వాళ్ళు ఏడుస్తూ ప్రార్థన చేస్తూ వాళ్ళ జీవితాలు బాగు చేసుకోవడానికి అనేక మంది చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ క్రైస్తవుడిగా, మరి దేవుని బిడ్డలుగా, మరి ఇశ్రాయేలీయుడిగా, ఒక పాస్టర్గా, సేవకుడిగా, సువార్తికుడిగా నీవు మాత్రం ఏం చేస్తూ ఉన్నావు? హాయిగా యోనా వలె నిద్రపోతూ ఉన్నావా? యోనా వలె నాకెందుకు వాళ్ళ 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 క్షేమం నాకు అవసరం లేదనుకుని ఉంటున్నావా? కానీ దేవుడు ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటను వినాలి. ఆ మాటను వింటే దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు నీకు. దేవుడు ఒకవేళ ఆశీర్వాదం ఇవ్వ ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఎలాగుంటుంది అనేసి అంటే, అది ఎన్నటి ఎన్నటికీ కూడా ఆ యొక్క తలుపులు వేయబడవు. ఆయన ఒక్కసారి మరి తలుపులు తీసినట్లయితే దాన్ని మూయవాడు లేడు. ఆయన ఒకసారి ఆయన ధననిధిలో నుంచి ఆయన ఆశీర్వాదంలో పంపించినట్లయితే ఆపగలిగేవాడు లేడు. అయితే ఇటువంటి అద్భుతమైనటువంటి దేవుణ్ణి మరి వీళ్ళు ప్రార్థన చేసి దాంట్లో పడేయగానే సముద్రం ఏమైంది? పదిహేనవ వాక్యం చదవండి. యోనాను ఎత్తి ఆ సముద్రంలో పడవేసిరి.
సముద్రంలో పడవేసిరి. పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను.
పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను. చక్కమని ఆగిపోయింది అంతే. అంటే సముద్రము దేవుని మాట వింటుంది, అలలు వింటున్నాయి, చేప వింటున్నాయి, మరి ఇంకా కాకి వింటుంది, కోకిలి వింటుంది, గాడిద వింటుంది, సృష్టిలో సమస్తము కూడా వింటున్నాయి, సమస్తము కూడా స్తుతిస్తూనే ఉన్నాయి. కానీ మనిషి మాత్రం వినటం లేదు. మానవుడు మాత్రం ఆయన మాట వినటం లేదు. ఆయన సేవకుడు మాత్రం ఆయన మాట వినటం లేదు. ఆయన దాసుడు మాత్రం ఆయన మాట వినటం లేదు. ఆయన ఆయన బిడ్డలు మాత్రం ఆయన మాట వినటం, లోకం కూడా వింటుంది. ఆ నిజమే, గొప్ప దేవుడు గొప్ప దేవుడు అని మొక్కుబడులు చెల్లిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. చూడండి, ఇంకా కింద చూస్తే, ఇది చూడగా మనుషులు యెహోవాకు మిక్కిలి భయపడి మిక్కిలి భయపడిపోయారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా మిక్కిలి భయపడిపోయారండి. మిక్కిలి భయపడిపోతారు. అమ్మో, ఇంత సముద్రం ఆగిపోయిందే. ఆయన ఇట్లా అన్నాడు అన్నమాట, మీరు వెళ్ళి ఆ వాడ బద్దలైనట్టు లేపండి అన్నాడు తప్ప బద్దలు చేయొద్దు, బద్దలు చేయండి అని దేవుడు ఆ సముద్రంతో చెప్పలేదు. కానీ అవి అంతవరకే లేచే అలలు, పూర్తిగా ముంచివేయలేదు. ఆయన అంతవరకే వాటిని బార్డర్ పెట్టాడు, వాటి సరిహద్దులు నేను ఆయన నియమించాడు. ఇవాళ సముద్రానికి సరిహద్దులుగా నియమించకపోతే అది ఊర్లోకి వచ్చేయాల సముద్రం. దాన్ని కొట్టివేసేవాడు ఎవడు? ఆయన మాటకే లోబడి ఉంది సముద్రం. ఆయన మాటకి లోబడి ఉంది సముద్రం. ఈరోజు నువ్వు లోబడుతున్నావా ప్రియమైనటువంటి సహోదరుడా? మరి ఉపద్రవాలు వస్తున్నాయి, ఉపద్రవాలు వస్తున్నాయి అంటే ఎందుకు వస్తున్నాయి? ఆయన మాటకి నువ్వు లోబడిపోయి లోబడకపోబట్టే. లోబడితే ఆయన మాట వింటే నావన్నీ నీవు అంటున్నాడు ప్రభువు. తండ్రికి ఏమున్నాయి నాకున్నాయి, నాకు కలిగినవన్నీ నీకు ఇస్తాను అంటున్నాడు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది చూడగా మనుష్యులు యెహోవాకు మిగులు భయపడిపోయి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసిరి.
మొక్కుబళ్ళు చేసిరి.
మొక్కుబళ్ళు చేశారు వాళ్ళు. అన్యులు మొక్కుబళ్ళు చేస్తున్నారు, అన్యులు బలులు ఇస్తున్నారు, అన్యులు భయపడ్డారు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఒక అన్య జనాంగం భయపడుతూ ఉంది, అన్య జనాంగం భయపడుతూ ఉంది. కానీ దేవుని బిడ్డలుగా నీకు భయం లేదు అసలు. నీకు దేవుని బిడ్డగా భయం లేదు. అన్యులు భయపడి మొక్కుబడులు చేసుకున్నారు, అన్యులు భయపడి వాళ్ళు బలు అర్పించారు, వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అన్య జనాంగము జీవము గల దేవుడు అని గ్రహించి ఒక్క యోనాను బట్టి ఈరోజు నిన్ను బట్టి ఈ లోకం స్తుతించినట్టుగా ఉండాలి ప్రియమైన సహోదరుడా. ఈరోజు నిన్ను బట్టి ఉండాలి, నిన్ను బట్టి. ఎందుకంటే నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క భక్తి, నీ యొక్క విశ్వాసము నీ యొక్క మరి పరిచర్య, నీ యొక్క ప్రవర్తన, నీ క్యారెక్టర్ ఎలాగుందో ఆలోచించుకో. అసలు దేవుని ఎల్లా నీ భక్తి ఎంతవరకు ఉంది? యోనాలాంటి భక్తిలా ఉన్నావా, లేకుంటే దేవునికి ఇష్టకరమైన భక్తిగా నువ్వు ఉన్నావా? ఇవాళ అనేక మంది ఆయన పడేయగానే మొత్తం ఆ సముద్రం ఆగిపోయింది. ఆ సముద్రం యోనానికి సముద్రంలో పడేయగానే సముద్రం ఆగిపోయిందండి, సముద్రం ఆగిపోయింది. తెలిసిన ప్రియమైన సహోదరులారా, ఎందుకంటే ఆయన మాట సమస్తం కూడా వింటూనే ఉన్నాయి. కీర్తనలో అరవై ఐదు ఏడులో చూసినట్లయితే ఏ తీయొద్దు, ఆయనే సముద్రముల ఘోషను బట్టి తరంగముల ఘోషను అణుచువాడు, జనముల అల్లరినే చల్లార్చువాడు. ఆయనే అంటే దేవుడే సముద్రముల ఘోషను కూడా అణిచేవాడు ఆయనే, తరంగముల ఘోషను కూడా అణిచేవాడు ఆయనే. ఇంకా చూసినట్లు ఎనభై కీర్తన ఎనభై తొమ్మిది తొమ్మిదిలో చూస్తే, సముద్రపు పొంగు అణుచువాడు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేసి ఉన్నావు. అణిచివేస్తూ ఉన్నాడు దేవుడు. అంటే ఆయన మాట వింటున్నా ఇవన్నీ కూడా, కానీ మనిషి మాత్రము వినటము లేదు. యేసు ప్రభు వారు ఆ యొక్క పడవ మీద ఉన్నటప్పుడు అడు ఆయన పడవ మీదకి, ఆయన దోణి మీదకి తుఫాను వచ్చి రేగినప్పుడు శిష్యులు అంటున్నారు, ప్రభువా ప్రభువా మేము నశించిపోవచ్చున్నామని చెప్తే ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దించగానే అవి అణిగి నిమ్మలమాయెను. లూకా ఎనిమిది ఇరవై నాలుగులో చూడండి. అంటే నీటి పొంగులు అవన్నీ వింటూనే ఉన్నాయి, కానీ జ్ఞానం కలిగిన మనిషి, జీవం కలిగిన మనిషి, మరి ఆత్మ కలిగిన మనిషి మాత్రం ఆయన మాట పెడచెవి పెడుతూ ఉన్నాడు. ఆయన మాట ఎందుకంటే జీవము గల చేతుల్లో, జీవము గల దేవుని చేతిలో పాటు భయంకరము. అది అంత ఆశీర్వాదమే కాదు, భయంకరం కూడా. అందుచేతనే నువ్వు ఎలాగ ఉన్నావు ప్రియమైన సహోదరుడా. అయితే ఆయన ఎప్పుడైతే వాళ్ళు భయపడి బలులు అర్పించారు, ఇవాళ ఇవాళ నువ్వేం బలులు అర్పిస్తున్నావు, ఏ మొక్కు బలు చేస్తున్నావు, ఎక్కడ భయపడుతూ ఉన్నావు దేవుడికి? ఆదివారం ప్రార్థనకు వస్తావు, మిగతా వారం అంతా కూడా నచ్చినట్టు జీవిస్తూ ఉన్నావు. ఆయనకి ఆయన ఉదయము, సాయంకాలము, మధ్యాహ్నము అన్ని వేళలు ఎల్ల వేళలా కూడా ఆయనకి స్తుతిలో చెల్లించిన వారమై ఉన్నాం మనం. ఆయన స్తుతులకు అర్హుడైన, స్తోత్రార్హుడైన. అయితే మనం ఆ పని చేస్తూ ఉన్నామా? చూడండి. అయితే ఎప్పుడైతే పడేశారో గొప్ప మత్స్యము ఒకటి, గొప్ప మత్స్యము ఒకటి యోనాను మింగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము కడుపులో ఉండిపోయింది. ఒక ఒక మత్స్యానికి ఆర్డర్ ఇచ్చాడు వెంటనే. అసలు ఆ చేప ఏం చేస్తుంది? నోట్లో పడగానే తినేస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు యోనాను మింగవలెనని. చూసారా? Now the Lord had prepared a great fish to swallow up Jonah. Swallow up. చూడండి, అసలు యాక్చువల్గా నోట్లో పడగానే ఏం చేస్తాం? కొరికేస్తాం. కానీ మింగమంటున్నాడు ఆయన్ని. Yes, we have to swallow up అన్నాడు ఫిష్తోనే. ఒక పెద్ద ఫిష్ అండి, ఒక గొప్ప మత్స్యం అండి అది.
వెంటనే దాని కడుపులో మూడు దినాలు రాత్రి పగులు కూడా ఆయన ఉండిపోయాడు. ఆయన మూడు దినాలు ఉన్నాడు. ఇంకా చూడండి, ఈరోజు ఈరోజు నీ పరిస్థితి ఏంటి అసలు, నీ యొక్క మరి నీ ఉద్దేశం ఏంటి, నువ్వు ఎలా ఉంటూ ఉన్నావు? దేవుడు ఒకవేళ నీవు నీ ఉద్దేశం వేరైనా నేను పట్టుకొని వచ్చి ఎక్కడికి తీసుకెళ్ళాలి అక్కడికి తీసుకెళ్తూనే ఉంటాడు. ఎక్కడి ఏ ప్రాంతానికి తీసుకెళ్ళి నీవు ఒకవేళ తప్పుకోదు అనుకుంటున్నావేమో, కానీ తప్పుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే నేను ఉపద్రవంలో నుంచైనా లాగుతూ ఉంటాడు. ఆయన ఒక్క మాట వినలే వినకపోవడం చేతనే వాడవారు ఇబ్బందులు పడ్డారు. వాడలోనికి నీరు వచ్చే వచ్చేపోయింది, వాడ పగిలిపోయింది, వాళ్ళ సరుకులన్నీ పడేశారు, ఎంతో శ్రమ పడ్డారు. ఒక్క మాట వినకపోవడం చేతనే. దేవుడికి నువ్వు ఉభయుడిగా ఉంటున్నావా, లేదంటే నువ్వు మరి దేవునికి విధేయుడిగా ఉంటున్నావా లేదా ఆలోచించు ప్రియమైన సహోదరుడా సహోదరి. అసలు నీ స్థితి ఏంటి, అసలు నీ పరిస్థితి ఏంటి, ఎలాగున్నావు? యోనా మూడు దినాలు మత్స్యం కడుపులో ఉన్నాడు. అది మూడు దినాలు. అప్పుడు పాపం తెలియటం లేదు, ఏది మింగిందో తెలియటం లేదు. కానీ దేవుడు నియమించగానే చేప వచ్చింది, చేప ఆయన్ని మింగేసింది. ఆయన అప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, రెండో అధ్యాయంలో చూస్తే, మా మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఎలాగో ప్రార్థించెను, నేను ఉపద్రవంలో నుండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నిన్ను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించెను. ఆయన అనుకుంటున్నాడు ఉపద్రవంలో ఉన్నాడు అంట ఇప్పుడు. మరి అప్పుడే అప్పుడెలా ఉన్నాడు? మరి వాళ్ళలో ఉన్నప్పుడే చేయొచ్చు కదా ప్రార్థన. అయ్యా పొరపాటు అయిపోయింది నన్ను క్షమించు అని అనొచ్చు కదా. చనిపోదాం అనుకున్నాడు అంతే, సూసైడ్ చేసుకుందాం అనుకుంటే. ఈరోజు క్రైస్తవులు కూడా సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ ప్రార్థన, భక్తి, విశ్వాసం తగ్గిపోయింది. లేదు ఉంటే సూసైడ్ చేసుకుంటారా? చేసుకుంటారండి? చేసుకోరు. అలాగా చేసుకుంటారంటే కారణం ఏంటి? ఇవాళ క్రైస్తవుల ఇంట్లో అంటే ఆత్మహత్యలు జరుగుతున్నాయి, క్రైస్తవుల ఇంట్లో అంటే మర్డర్లు జరుగుతున్నాయి, క్రైస్తవుల ఇంట్లో అంటే భయంకరమైన తాగుడు, సమస్తం కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు. ఈరోజు ఎలా ఉన్నావో ఆలోచించుకో. ఈరోజు ఆయన అప్పుడు అని ప్రార్థన ఉపద్రవంలో ఉండి ప్రయోగం మనం చేస్తున్నాడు. అప్పుడు మనం చేస్తున్నాడు అంటే పడిపోయాను కదా ఇంకేం చచ్చిపోయాను అనుకుంటున్నాడు. అప్పుడు మనసులో ప్రార్థన చేసుకుంటున్నాడు ఆయన. పాతాళ గర్భంలో ఉండి నేను కేకలు వేయగా నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. చూడండి, పాతాళ గర్భంలోకి వెళ్ళిపోతున్నాను, కానీ ఆయన తెలియదు చేప కడుపులో ఉన్నట్టుగాను. కానీ నీకు తెలియదు, ఒక్కొక్కసారి నువ్వు ఏ స్థితిలోకి వెళ్తావు కూడా తెలియదు. కానీ దేవుని తాలూకు ప్రొటెక్షన్ ఎప్పుడు కూడా నీకు ఉంటూనే ఉంటుంది. ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నప్పటికీ కూడా నువ్వు చివరి స్థితిలోకి వచ్చేసరికి నువ్వు ప్రార్థన చేయగా, చూడండి, పాతాళ గర్భంలో కేకలేస్తూ ఉన్నాడు ఆయన. అప్పుడు కేకలేస్తున్నాడు, తండ్రి తండ్రి, దేవా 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 అని.
రక్షించు దేవా, రక్షించు దేవా ఆయన అంటున్నాడు. యెహోవా యొద్దనే లాస్ట్ తొమ్మిదో మాటలో ఉంటుంది, యెహోవా యొద్దనే నేను నా రక్షణ దొరుకునని ప్రార్థిస్తున్నాడు. యెహోవా యొద్దనే రక్షణ దొరుకు. ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో ఉంటుంది, అసత్యమైన వ్యర్థ దేవతలు యందు లక్ష్యముంచేవారు. అసత్యమైన అసత్యమైన వ్యర్థ దేవతలు వాళ్ళందరూ కూడా అయ్యో వాళ్ళ కోసం కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ పరిస్థితి ఏంటి ప్రియమైన సహోదరుడా? ఒకవేళ ఎటువంటి ఉపద్రవంలో ఉన్నా దేవుడు ఎప్పుడు కూడా నీ పక్షాన ఆయన ఉంటూనే ఉంటాడు. దేవుడు ఎప్పుడు నీ పక్షాన ఉంటూనే ఉన్నాడు. ఆయన తన దక్షిణాస్తాన్ని కా కాపాడుతూ ఉంటుంది. ఆయన దక్షిణాస్తము చేతిలో నువ్వు ఉన్నావు, ఆయన నీడలో నువ్వు పెరుగుతూ ఉన్నావు. ఎంత ఎన్నిసార్లు అవిధేయతగా ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడం లేదు. నువ్వు ఎన్ని వారాలు మందిరం మానేసావు, ఎన్ని రోజులు నువ్వు ప్రార్థన చేయడం మానేసావు, ఎన్ని గంటలు నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు, ఎన్ని సంవత్సరాలు నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు. ఆయన ప్రేమ తెలుసుకున్నావా? ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో, నీ కొరకు ఏమి దానం చేశాడో, ఏమి ఎందుకు నీ కొరకు ప్రాణం పెట్టాడో, ఆయన ఆ ప్రేమ తెలుసా నీకు అసలు? యోనా వలె సముద్రంలో పడిపోయిన తర్వాత ప్రార్థన చేస్తావా? ప్రియమైన సహోదరుడా, నువ్వు ఆ పడిపోక మునిపే దేవుడు హెచ్చరిస్తూ ఉంటాడు, చెబుతూ ఉంటాడు. ఆమోసు రాసిన గ్రంథంలో దేవుడు అంటున్నాడు, నా భక్తులకి నేను సంకల్పం నా సంకల్పం అంతటిని కూడా నేను తెలియజేయకుండా ఏమి చేయను అంటున్నాడు. ఏమి చేయను. నిజమే, ఆయన చెప్పకుండా ఏమి చేయడు తన భక్తులకు. ఎందుకంటే మనం ఎలాంటి దేవుడు తెలుసా? మన దేవుడు భూమిని ఆకాశమును సృష్టించినటువంటి దేవుడు, మనకు ఆరోగ్యం ఇచ్చిన దేవుడు, ఆయుష్ ఇచ్చినటువంటి దేవుడు. మరి నీ కరువులో రక్షించలేడా? ఐదు రొట్టెలు రెండు చేపలతో ఐదు వేల మందికి ఆహారం పెట్టినవాడు నీ కరువు నుంచి విడిపించలేడా? అన్నాకు బిడ్డలు ఇచ్చినవాడు, రెబెకాకు బిడ్డలు ఇచ్చిన దేవుడు నీకు బిడ్డల్ని ఇవ్వడా? ఎందుకు మరి అలాంటి నువ్వు నీకు ఇవన్నీ గుర్తు రావటం లేదా? నువ్వు ఏ దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నావు? జీవం లేని దేవుణ్ణా, జీవం గల దేవుణ్ణా? నువ్వు దాన్ని ఆశ్రయించేది జీవము గల దేవుడు. ఆయన యందు విశ్వసించు. నీకు రోగము, కష్టము, నష్టము ఏమొచ్చినప్పటికీ కూడా నువ్వు భయపడవలసిన అవసరం లేదు. లేచి నువ్వు మరి యోనా వలె ప్రార్థన చేస్తున్నట్లయితే, యోనా అంటున్నాడు ఇక్కడ, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. ఉపద్రవాల్లో ఉన్నాడు, పర్వతముల పునాదుల్లోకి నేను దిగిపోతున్నాను అంటున్నాడు. నిజమే, ఆయన అనుకుంటున్నాడు, అగాధములో నుంచి, ఉపద్రవంలో నుండి ఉపద్రవంలోకి వెళ్ళిపోతున్నా, భయంకర స్థితిలోకి వెళ్ళిపోతూ ఉన్నాను నేను. అయ్యా చూడండి, అంతవరకు వెళ్ళక ముందే నువ్వు మారు మనసు పొందు ప్రియమైన సహోదరుడా.
ఆయన ప్రార్థన గురించి మరొకసారి మనం ధ్యానం చేసుకుందాం. అయితే మీకు ఎంతవరకు చెప్పవలసిన మాట ఏంటంటే, ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ స్థితి ఎలాగుంది? నువ్వు అయితే నిన్ను పడిపోయిన తర్వాత రక్షించుకోవడం కాదు, నువ్వు ఆ స్థితిలోకి వెళ్ళక మునిపే నువ్వు దేవుని దగ్గర పశ్చాత్తాపడు, నువ్వు మారు మనసు పొందు, లోకాన్ని విడిచిపెట్టు, లోకంతో ఉన్న స్నేహాన్ని విడిచిపెట్టు, లోకంతో ఉన్న బంధాన్ని విడిచిపెట్టు, జీవముగల దేవుని బంధంతో నువ్వు జీవించు జీవించు. దేవుడు నీకు సమస్త మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. నీకు ఆరోగ్యం లేదని బాధపడుతూ ఉన్నావా? దేవుడు ఆరోగ్యం ఇచ్చే దేవుడైనా, ఆరోగ్య ప్రదాత అయినా. ఈ లైవ్లో చూస్తున్నటువంటి బిడ్డలారా, యూట్యూబ్లో చూస్తున్నటువంటి స్నేహితులారా, సబ్స్క్రైబ్ కొట్టినటువంటి బిడ్డలందరికీ కూడా దేవుని పేరట మరొకసారి మీ గురించి ఎల్లప్పుడూ కూడా నేను విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. కాబట్టి తప్పనిసరిగా మీకు మంచి విడుదల, చీకటి అంధకార శక్తుల నుంచి విడుదల కలుగును గాక, మంచి దీవెనలు కలుగును గాక జీవముగల దేవుని సన్నిధిలో నుంచి. అందుచేత ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు క్రైస్తవుడువా అన్యుడువా, దేవుడు అన్య గ్రామానికి పంపించిన దేవుడు ఈరోజు నీ దగ్గరికి కూడా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. రండి, మనం ప్రార్థన చేసుకుందాం. మహాదేవుడ మహోన్నతుడా, నీకు వందనాలు. కూడొచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మీరొక్కరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.